ఏందమ్మా, వాడేమో అంత కసం కిసం అంత నీట్గా నువ్వు రెడీ పెట్టినారు. ఎవరు పంచర్ వేసుకునేది ఎవరు రాలేదు. మా ఓనర్ వస్తాడేమో, ఇంకా ఆయన వచ్చి ఏమేమి ఎగలాడతాడో ఏం కదా, నాకు అసలు అర్థమే కాదు. ఆయనకి ఒక్కరు కూడా రాలేదు రియల్ ఆయనకి.
ఏరా ఓలపతి, ఎన్ని పంచర్లు వేసినావు ఇప్పుడు దాకా?
యాడ సార్, ఒక్కరు కూడా రాలేదు సార్ అసలు. ఒకరైనా ఎవరో వస్తేనే వేసే పంచర్ నేను.
ఓనమ్మ, పంచర్ల వ్యాపారం బాగుందంటే పంచర్ షాప్ పెడితే కదరా, నిన్ను పెట్టినా ఒక్క పంచర్ కూడా లేదా? పనికి మాలినోడు ఉన్నట్టున్నావు.
మరి ఈడ కాసుకునే ఉన్నా ఎవరో వస్తారని.
పో, ఆ రోడ్డుకి పోయి ఎవడైనా పంచర్ వేయించుకుంటాడా పిలుచుకున్నా పో, పో.
సరే, ఆ రోడ్లో పోతాలే నేను.
అప్పా.
పోతాను. పంచర్ వేస్తాను sir, puncture sir. Sir, puncture, puncture వేస్తాను సార్, పంచర్. అంటే కాదు సార్, పంచర్. సార్.
ఆ.
ఎవరు ఒక్కరు రాలేదు సార్. గంట సేపు నిలబడాలి సార్. ఆడ రోడ్లో ఉండి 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 బంగ మీద రాలేదు సార్ ఎవరు.
ఒరే పనికి మాలిన ఎదవా, ఓ నలుగురు పంచరోళ్ళు పట్టుకున్నా లేవరా? ఎట్లా అడగల? సార్, పంచర్ కావాలా, గాలి కావాలా, వాళ్ళు లీకు కావాలా, వాళ్ళు పంచర్ కావాలా, అట్లా అడగలరా?
సార్, అదే బట్ ట్యూబ్ పట్టుకొని ఆ తిక్కేది కూడా చూపించాను సార్. పంచర్ రాండి సార్, రాండి సార్ అని రాలేదు సార్ ఇంకా.
ఛీ, నీ మకం చూసి ఎవడొస్తాడు రా? ఎక్కడి నుంచి ఇవ్వాలరా నీకు జీతము? ఓ నలుగురు పంచరోళ్ళు పట్టుకున్నా లేవు.
సార్.
పనికి మాలిన ఎదవా.
నేను కూడా 10th వరకు చదువుకున్నాను సార్. రెస్పెక్ట్ మాట్లాడతారు సార్. ఏం సార్ అట్లా మాట్లాడతారు అంతా?
ఒరే, నాకన్నా ఎక్కువ చదువుకున్నావు అన్న ఒక్క ఒక్క మాటతో నేను వదిలేస్తున్నా. పో, పోయి ఎవనోని పట్టుకుని రా, లేదంటే నీకు జీతం లేదు, వెధవ సచ్చినాడా, పో.
పట్టుకో సార్, ఎవరైనా పట్టుకో సార్, పట్టుకో సార్.
అబ్బో. పంచర్ అయిపోతే నాకు నిద్ర రాదని నీకు తెలుసు కదరా.
ఇట్లయితే కాదు, దినాము మా ఓనర్తో దినాము తిట్లు తిడతాడు నేను. ఇంకా మేకలేసి పంచర్ చేస్తాను ఏమైనా వస్తే బండి. ఇప్పుడు మేకలేసాను, ఇట్లా బండ్లు వస్తుంది, ఖచ్చితంగా పంచర్ అవుతుంది. అప్పుడు మా ఓనర్తో తోలుకుపోతాను. అప్పుడైనా తిట్టనే తగ్గుతా నాకు నేల కొంత. వేసా, మేకలు వేసా, ఇటు వేసాను.
ಅಯ್ಯೋ, ಎನ್ನ ಗುರುವಾರಪ್ಪ ರೀ, ಏನಪ್ಪ ಪನಿ ಪನಿ ಆಯ್ತು, ಏನು ಪಂಚರ್ ಐತೆ, ನಾನು ಏನು ಮಾಡಿದಪ್ಪ ಗುರುವಾರಪ್ಪ, ಎಲ್ಲ ಇದಪ್ಪ ಅದು. ಅಯ್ಯೋ.
పంచర్ అయ్యా స్వామి.
ಹೌದು, ಹೌದು ಸ್ವಾಮಿ.
రా స్వామి, మన షాప్ ఈడ ఉందిరా, మన షాప్.
ಆಯ್ತಾ ಸ್ವಾಮಿ, ಆಯ್ತಾ?
రా, రా స్వామి, ఈడ ఉంది రా. బా, యా దొరకలే బా, బండి దొరకబట్టి. నాకు లేకపోతే పెద్ద లేసే మా సార్తో పెద్ద బిలాట్ అయితే మా ఓనర్తోనా. ఒకటి దొరికిందిలే, ఒకటి దొరికిందిలే.
ఏమైంది?
ಸ್ವಾಮಿ, పంచర్ అయితే స్వామి, ನೋಡ್ ಸ್ವಾಮಿ.
అయ్యో రామా, పంచర్ అదే ఓల్పతి. ఏ, ఇప్పురా.
చూస్తా సార్.
సామికి బాగా చూసుకో.
చూస్తా, చూస్తా సార్.
ఆ, పో.
చూడండి స్వామి, బాగా చూడండి స్వామి.
ఏ, పంచర్ బాగా
వేస్తా, వేస్తా, వేస్తా.
ಸ್ವಾಮಿ, ಜಲ್ದಿ ಹಾಕ್ ಸ್ವಾಮಿ, పంచర్ ಹಾಕ್ ಸ್ವಾಮಿ, జల్దీ.
స్వామి, ఆకు లేదు పాకు లేదు, ఆడ కూర్చుందిరా స్వామి, ఇంత పాలు తాదువు, మా షెడ్డుకు వచ్చినావు, వేస్తాడ్రా మా అప్ప.
ಕೆಲಸ ಆಯ್ತು ಸ್ವಾಮಿ, ಕೆಲಸ.
జర పాలు, రొంబ పాలు తాగప్పా స్వామి, పాలు తాగు, ఆడ కూర్చుందిరా అడా.
ಹೋಗಿ ಸ್ವಾಮಿ, ಹೋಗಿ ಸ್ವಾಮಿ.
ఏ స్వామికి ఓ పాలు చెప్పు, పాలు. రే ఓల్పతి, ఎన్నైనారా పంచర్లు?
సార్. సార్, ఒకటే సార్ ఇది.
ఛీ, ఒకటి అయితే ఎట్లరా బాబడేది నీ పాపంగులా? ఓ రెండు గుచ్చు.
ములుగు సార్.
ముళ్ళు గుచ్చి మొత్తం మూడు పంచర్లు.
సరే సార్, సరే సార్.
పంచర్లేరా పనికి యాడ దొరికినావురా నువ్వు నాకు?
ఏ సరే సార్, ఏ సరే సార్, ఏ సరే
ఎంత మంచి పంచర్ షాప్ అయ్యా స్వామి, ఇట్లా పంచర్ షాప్ ఎక్కడ చూడలేదు. పాలు ఇస్తారు కూర్చోబెట్టి, బాగా చూసుకుంటారు. రొంబ బేస్ ಆಯ್ತು.
ఏ ఓల్పతి, అయిపోట్రా తొందరగా, సాం పాలు తాగేది అయిపోయింది.
సార్. అయిపోయింది సార్, అప్పుడే అయిపోయింది. ఇంకా మళ్ళీ మూడు ఎక్కువ కూర్చున్నాను, మూడు కూర్చున్నా.
మూడు కూర్చున్నావా? సెబ్బాస్ రా ఓల్పతి, సెబ్బాస్.
దానికి
ఏ ఏ ఏ పిచ్చే పిచ్చే స్వామి, స్వామి ఆగు ఆగు ఆగు.
ಸ್ವಾಮಿ, ಆಯ್ತಾ ಸ್ವಾಮಿ?
ఆಯ್ತಾ ಆಯ್ತಾ, ಬರ್ತೆ ಬರ್ತೆ బారు.
ನಾನು ಬರ್ತೇನೆ ಸ್ವಾಮಿ. ಹಾಂ
పంచర్లన్నీ పుడిచేసి బొక్కలన్నీ పుడిచేసినాం.
ಹಾಂ, కూర్చేసారా? ಎಷ್ಟು స్వామి అమౌంట్?
200.
ఒక్క పంచర్కి 200.
ఒక్క పంచర్ ఇల్లా స్వామి, వరు ముళ్ళు రౌండ్ తిరిగేటప్పుడు ఆడాడ ఆడాడ కొట్టింది, మొత్తం 4 పంచర్లు స్వామి.
అయ్యో మురుగా, ಎಷ್ಟು పని చేస్తాను నేను.
ఎంతప్పా 4 పంచర్లు అయితే అబ్బా, ఇక్కడ ట్యూబులు కూడా దొరకదు స్వామి నీకు కొత్త వేసేకి.
200 ಇಲ್ಲ స్వామి, 200.
సరే స్వామి, డబ్బులు లేవంటున్నావు కదా, 150 రూపాయలు ఇచ్చిపో.
సరే స్వామి, ఇస్తాను, 150 ఇస్తాను. దానికి గాలి మాటకి తగ్గుతుంది, స్వల్ప గాలి.
గాలి పెట్టాలా? అరే ఓబులపతి, గాలి పెట్టి పుడుచురా దానికి, గాలి పెట్టు.
కొంచెం గాలి బాగా పెట్టాల్సి ఉంటుంది.
పెట్టి అరే ఓల్పతి, పెట్రా గాలేండి పాపం కూడా పెట్రా
సార్. ఇంకా పెట్టాలా ఇది గాలి?
పెట్రా పెట్టు
ఇంకా యాడికి పెట్టాలా సార్ ఇది?
పెట్రా ఇంకా పెట్టు
సార్ ఇంకా పెట్టాలి సార్ ఇది?
పెట్టు పెట్టు.
ఏం సార్ ఇంక మన పేల మీద వేయాలి, పేకి లేవు సార్ అందరూ.
ఏ అంటే లే నాకు తెలుదారా ఎన్ని పంచర్లు వేస్తే ఈ స్థాయికి వచ్చినారా నేను? పెట్టు, ఏం పేర్లు కానీ పెట్టు.
సార్ చాలా సార్ పేలుతా మళ్ళీ ఇది,
ఏ పెట్టురా, నాకు తెలుదా, నువ్వు పెట్టు, పెట్టు, నీ పాప కూడా పెట్టు.
మళ్ళీ పేలుతా మళ్ళీ ఎవరు తిప్పులు పడేది
ఏ పెట్టురా పెట్టు.
సార్? సార్ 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 అంటే పెట్టు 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 అని నా జీవితంతో ఆడుకుంటున్నావు స్వామి, డమ్ అని పేలేదు స్వామి. నన్నేమో చేసావు సార్ నువ్వు.
ఒరే పెట్టు పెట్టు అంటే అంతరంగా పెట్టాలరా. ఏంట్రా ఇప్పుడు నా పంచర్ షాపే పగిలిపోయిందిరా. అవ్వ.
అయ్యో మురుగా, ఎంత పని చేస్తావు మురుగా? గాలి పెట్టు పెట్టు అంటే గాలి పెట్టిందంటే ఆకాశంలో తెలుసు రే మురుగా. ఎక్కడున్నా నాకే దిక్కుతుంది, ఎక్కడున్నానప్పా దేవుడా.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ని చాలా బాగా చూస్తున్నారు, చూసి చాలా ఆదరిస్తున్నారు. Thank you, thank you so much. అట్లే మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి అండ్ మరిన్ని మంచి మంచి కామెడీ వీడియోస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ ఉంది Comedy Shop అని, దాంట్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి అండ్ హ్యాపీగా నవ్వుకోండి. మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి మేము ఇట్లా మంచి మంచి కామెడీ వీడియోస్ చేస్తూనే ఉంటాం. మీ వీరా, బాయ్.